Hi friends, welcome back to Rakshita Creations. ఈ రోజుల్లో పిల్లల్ని పెంచడం చాలా కష్టంగా మారింది. తల్లిదండ్రుల ప్రతిచర్యలు మరియు ప్రభావాలు పిల్లల మనస్తత్వాన్ని ప్రభావితం చేస్తున్నాయి. అదేవిధంగా పిల్లలు తమ తల్లిదండ్రులను గమనిస్తారు మరియు అనుసరిస్తారు. కాబట్టి పిల్లల ముందు తల్లిదండ్రులు చేయకూడని నాలుగు పనుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మీ పిల్లల ముందు తప్పుగా ప్రవర్తించకుండా జాగ్రత్త వహించాలి. మీ పిల్లల ప్రవర్తనను సరిదిద్దడానికి ప్రయత్నించే ముందు మీ పిల్లలు మీ తప్పుల వల్ల ప్రభావితం కాకుండా ఉండడానికి మీరు జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. అదేవిధంగా మీరు ఎప్పుడూ మీ పిల్లలను బహిరంగంగా విమర్శించకూడదు. మీ పిల్లలు మీపై ప్రతికూల భావాలను కలిగి ఉండవచ్చు. మన తల్లిదండ్రులు తమ పిల్లల ముందు చేయకూడని కొన్ని విషయాలను నేను ఇప్పుడు చెబుతున్నాను. మీకు ఇంకా ఇలాంటి ఆలోచనలు ఉంటే వాటిని నాతో షేర్ చేసుకోవచ్చండి. ముందుగా మనం పిల్లల ముందు చెడు భాషను ఉపయోగించడం మానేద్దాం. పిల్లల ముందు మనం చాలా జాగ్రత్తగా మాట్లాడటం మంచిది. అసలు చెడు భాష లేదా బూతులు రాకుండా చూసుకోవాలి. పొరపాటున కూడా చెడు భాష వాడకూడదు. అవి వారు కూడా అలవాటు చేసుకుంటారు. రెండవది క్రమశిక్షణ. ప్రతి తల్లిదండ్రులు ఇంట్లో తమ పిల్లల ముందు అగౌరవంగా ప్రవర్తించకూడదు. ఎందుకంటే తల్లిదండ్రులు పిల్లలకు మొదటి ఉపాధ్యాయులు కాబట్టి వారు కూడా అదే పద్ధతులు అనుసరిస్తారు మరియు అలాగే కొనసాగిస్తారు. అలాగే అబద్ధం చెప్పడం. చాలామంది తల్లిదండ్రులు కొన్ని విషయాలను దాచడానికి తమ పిల్లలను అబద్ధం చెప్పమని అడుగుతారు. అలా పిల్లలు అబద్ధం చెప్పడం అలవాటు చేసుకున్న తర్వాత భవిష్యత్తులో వారు అలా చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అప్పుడు వారు తమ తల్లిదండ్రులకు కూడా అబద్ధం చెప్పడం ప్రారంభిస్తారు. అలాంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. అదేవిధంగా తల్లిదండ్రులు తమ పిల్లల దగ్గర బొమ్మరిల్లు పేరెంటింగ్ చేయకూడదు. కొందరు తల్లిదండ్రులు పిల్లలు ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో స్నేహం చేయకూడదో కూడా చెప్తుంటారు. పిల్లలు వాళ్ళ అభిరుచులకు, ఆసక్తులకు, అనుబంధాలను బట్టి కొందరితో స్నేహాలు ఏర్పరచుకుంటారు. అదేవిధంగా తల్లిదండ్రులు వాళ్ళలో ఉన్న బలహీనతలను పిల్లలపై రుద్దకూడదు. తాము పాటించే మూఢత్వం తప్పని తెలిసినా అదే తాము ఆచరిస్తూ పిల్లలకు నేర్పిస్తారు. ఫలితంగా వివక్ష, మూఢత్వంతో పిల్లలు ఎదుగుతారు. దీనివల్ల పిల్లలకు స్వయంగా జరిగే నష్టం కాకుండా సమాజానికి తీరని నష్టం వాటిల్లుతుంది.
నిత్య జీవితంలో సైన్స్ ఒక భాగం. అందుకని మనం ఆలోచనలు కూడా శాస్త్రీయంగా ఉంటేనే మనమైనా సమాజమైనా ముందుకు వెళ్తుంది. అలాగే కొందరు తల్లిదండ్రులు అసలు పిల్లలకు చెప్పాల్సిన ముఖ్యమైనవి చెప్పరు. ఇంకా కొంతమంది తల్లిదండ్రులు పిల్లలు పెద్దవాళ్ళని మర్యాద లేకుండా మాట్లాడుతుంటే కొందరు తల్లిదండ్రులు మురిసిపోతుంటారు. అది తగని పని అని మందలించాలి. అంతేగాని పిల్లల్ని ఇలాంటి విషయాల్లో వాళ్ళ ఇష్టానికి వదిలేయవద్దు. ఏది తప్పో ఏది ఒప్పో చెప్పాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. మనం ఇలాంటి ముఖ్య ముఖ్యమైన విషయాలు పిల్లలకు డైరెక్ట్గానే కాకుండా కథల ద్వారా కూడా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పొచ్చు. కొంతమంది తల్లిదండ్రులు ఫోన్లో మాట్లాడేటప్పుడు పిల్లల ముందే అబద్ధాలు చెబుతుంటారు. దానివల్ల పిల్లలు కూడా తప్పుదారి పట్టే అవకాశం ఉంటుంది. అందుకని పిల్లల ముందు తల్లిదండ్రులు ఇలాంటి పనులు చేయకుండా జాగ్రత్త పడాలి. అప్పుడే పిల్లలు క్రమశిక్షణతో పెరుగుతుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ ఇది నా వీడియో అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.